నమస్తే. కర్రపెండలం ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, వీటికి మట్టి బాగా ఉంటుందన్నమాట. అందుకని శుభ్రం కడిగేయండి. కడిగేసి పై తొక్కంతా తీసేయండి. రెండు లేయర్ల తొక్క తీసేయండి పీలర్ తోటి, అప్పుడు బాగుంటుంది. ఇలాగా తొక్క తీసిన తర్వాత ఆ రెండు వైపులా కట్ చేసేసుకొని మొదలు కట్ చేసేయండి. కట్ చేసి ఇప్పుడు ఇలా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్లోని మనం కట్ చేసుకున్న ఈ ముక్కలన్నీ వేసేసి ఉప్పు కారం వేసుకుంటున్నాను నేను. కారం కారంగా చాలా బాగుంటాయి. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసేసి తక్కువ నీరు వేసుకోండి. ఒక్క అర గ్లాసు, ఈ చిన్న గ్లాసుతో అర గ్లాసు నీళ్ళు వేసాను. బాగా కుదిపేయండి. కుదిపేసి మూత పెట్టేసి వెయిట్ పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేయండి. చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీద్దాం. ఇలా ఉంటాయి చూసారుగా, కారం పట్టి బాగా తినటానికి చాలా బాగుంటాయి. ఎక్కువ కారం వద్దనుకున్నప్పుడు తక్కువ కారం వేసుకోండి. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కాస్త కారం ఎక్కువగానే వేసుకున్నాను. లోపల మెత్తగా ఉడికి ఈ కారంతో తింటుంటే చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.